Bigg Boss హౌస్లో ఓ బేబీ అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒక దగ్గర కొన్ని బొమ్మలను అయితే పెట్టేసి వాటిపైన నేమ్స్ని రాసి ఇక హౌస్ మేట్స్ అందరూ బజర్ మోగేసరికి ఆ బొమ్మల్ని తీసుకొని మొదటిగా ఎవరు వెళ్తారు అనేది కాకుండా లాస్ట్లో ఎవరు వస్తారో వాళ్ళు, అలానే ఆ బొమ్మ పైన రాసున్న పేరు ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉండడం జరుగుతుంది. ఇలా యశ్విని అయితే ఫైనల్గా లాస్ట్గా ఉండడంతో పాటు ప్రేరణ బొమ్మను అయితే పట్టుకోవడం జరుగుతుంది. ప్రేరణ, యశ్విని వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే యశ్విని ప్రేరణ బొమ్మను అయితే తీసుకుని వస్తుంది కాబట్టి. ఇక మణికంఠ ప్రేరణను అయితే సెలెక్ట్ చేసుకుంటాడు యశ్వినిని కాకుండా. ఇక మణికంఠ పైన కోపంతో ఉన్న యశ్విని మణికంఠ బొమ్మని తీసుకుని లాస్ట్ వరకు ఉండిపోతుంది. అలా మరొకసారి అయితే మణికంఠతో పాటు యశ్విని అయితే డేంజర్ జోన్లో కనిపిస్తారు. ఇక హౌస్మెంట్లో నాబిల్ అయితే మణికంఠ పేరుని తీసేయడం జరుగుతుంది యశ్వినిని ఎంచుకొని. ఈ విషయం పైన మణికంఠ అయితే హౌస్మెంట్స్తో మాట్లాడుతూ కోపమవుతూ ఉంటాడు. నన్ను కార్నర్ చేస్తున్నారు, మీరు అందరూ కలిసి నన్ను సింగిల్ చేస్తున్నారు అంటూ. ఈ విషయంపై కిరాక్ సీత, నైనిక వీరందరూ ఫైర్ అవుతారు. నువ్వు ఆడియన్స్కి ఏం ప్రూవ్ చేయాలనుకుంటావు, మేమందరం ఒకటైపోయి నిన్ను కార్నర్ చేస్తున్నామని చెప్పుకుంటున్నావా అంటూ. ఇక ఫైనల్గా అయితే ఈ టాస్క్లో ఫైనల్ వరకు ప్రేరణ, నాబిల్ అయితే చేరుతారు. ఇక హౌస్ మేట్స్ అందరూ కలిసి నాబిల్ని ఎంచుకుంటారు. ఇక నాబిల్ చెఫ్గా మారుతాడు సెకండ్ కంటెండర్గా. ఇక నాబిల్తో పాటు పృథ్వీ వీరిద్దరి మధ్యన ఫైనల్ టాస్క్ అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు చెఫ్గా అయితే మిగులుతారు.